పండగనాడు పాత మొగుడేనా? దక్షిణ భారతంలో సంవత్సరానికి ఒకసారి కంచుకోత్సవం అంటే రవికల పండుగ జరిగేది. ఈ పండుగ రోజున స్త్రీలంతా గుడికి వచ్చి పూజ చేసిన తర్వాత తాము తొడుక్కున్న రవికలు తీసి ఒకచోట కుప్పగా వేస్తారు. తర్వాత మగాళ్ళు వచ్చి తలా ఒక రవికను తీసుకుంటారు. ఏ స్త్రీ రవిక ఏ పురుషునికి దొరుకుతుందో ఆ స్త్రీ అతనితో తప్పక రమించాలి. ఏమాత్రం తప్పులేదు. రవికను పట్టిన వాడే ఆమె రమణుడు. చీకటి ఆట పూర్తయి తెల్లవారిన తర్వాత మామూలుగా ఎవరి భర్తల దగ్గరికి వారు వెళ్ళిపోతారు. ఇలాంటి రవికల పండుగలో ఒక స్త్రీ రవిక ఆమె భర్తకే దొరికింది. ఆమె మనస్సు చివుక్కుమని పండగనాడు పాత మొగుడేనా అని అంది. ఇదే తెలుగులో సామెతగా నేటికీ మిగిలిపోయింది. ఈ ఆచారాలు, పూజలు, పండుగలు ఒకనాటి సాముదాయిక సంగమ కార్యాల ఛాయలు మినహా మరేమీ కాదు. వాటి మారిన రూపాలే వల్లభాచార్య భోగలాలస మఠాలు, వామాచారుల పీఠాలు, లింగబసవి, గరుడ బసవి మఠాల రూపంలో కొనసాగుతూ వచ్చాయి. వేల ఏళ్ల నాటి దేవతలు, పూజలు, బహిరంగ సంగమాలు అదృశ్యమయ్యాయి. అయినా ఆ దేవతా పూజ కోసం దేవదాసీలు, బసివిరాళ్ళు, జోగి స్త్రీల పేరిట కొందరివి ఒక కులం రూపేణా కేటాయించటం మాత్రం మిగిలింది. ఆనాటి పంట దేవతల స్థానాన్ని హిందూ దేవుళ్ళు, దేవతలు, ప్రధానంగా రతీమన్మధులు ఆక్రమించారు. సామాజిక ఆచారంగా ఉన్న నాటి సాముదాయిక జారత్వం అనంతర దశలో ఒక కులానికి మాత్రమే పడుపు వృత్తి రూపంలో పరిమితమైపోయింది. నాటి సంఘంలో అందరూ స్త్రీలు దేవతకి అంకితమవగా వారి స్థానాన్ని దేవదాసీలనే ప్రత్యేక కులానికి చెందిన స్త్రీలు మాత్రమే తదనంతరం ఆక్రమించారు. సింధు నాగరికత అవశేషమైన తేవడియా, వైదికార్య గణ సమాజం నాటి గణిక కాలక్రమేణా సమ్మిశ్రితమై వర్ణ వ్యవస్థ ఉనికిలోకి వచ్చిన తర్వాత దేవదాసి కులంగా హిందూ సమాజంలో ఒక నిర్దిష్ట రూపాన్ని సంతరించుకుంది. ఉత్తర భారతంలో మురళి అని, అరవ దేశంలో తేవడియా అని, తెలుగు ప్రాంతంలో వేశ్య అని ఈమెను పిలిచారు.